తెలుగువారి number one choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి రెండు కీలకమైన అంశాలు. ఒకటి, ఏదైతే హిందూపురంలోని వైసీపీ కార్యాలయం పైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేశారు. అఫ్కోర్స్ వైసీపీ నాయకులు మాట్లాడిన మాటలకు దాడి చేశామని చెప్పి సమర్థించుకున్నా ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది ఒకటి. ఆ తర్వాత ప్రధానమైన ఈ లిక్కర్ కుంభకోణం గత ప్రభుత్వ హయాంలో జరిగింది. మామూలుగా మనం సినిమాలో చూస్తూ ఉంటాం, మోసగాళ్ళకు మోసగాడు, దొంగలకే దొంగ అనే తరహాలో వీళ్ళే అక్కడ అక్రమంగా ఆర్జించిన సొమ్ముని అట్టపెట్టెలో దాచిపెడితే దాన్ని స్వాహా చేసిన వాళ్ళు ఇంకా ముదురు దొంగలు. సో ఈ రెండు అంశాలపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా ఈ హిందూపురంలో వేణురెడ్డి అని వైసీపీ ఇన్ఛార్జ్, హిందూపురం ఇన్ఛార్జ్, ఆయన బానిస బతుకులు మీవి అని ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య. ఎంత వివాదాస్పదమైన వ్యాఖ్య అయినా సరే చట్టాలు, కోర్టులు అనేవి మనకు ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళి ఆ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారు కదా, దీన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఒకటి, తెలుగుదేశం పార్టీ స్పందించిన తీరు తర్వాత మాట్లాడదాం, అది కూడా చెప్తా నేను.
ఓకే.
ముందు వేణురెడ్డి ప్రస్తావించిన అంశం గురించి మాట్లాడదాం. అతను బానిస బతుకులు అని చెప్పని అక్కడ ప్రజలను మాత్రమే నిందించలా, చాలా పరుష పదజాలంతో ఎవడో హైదరాబాద్లో ఉంటుంటే వాడికి బానిస బతుకు చేయ బతక వాడికి ఊడిగం చేయాలా, నలభై సంవత్సరాల తర్వాత నలభై సంవత్సరాల పాటు ఎవడికో ఊడిగం చేస్తున్నారు అని చెప్పని గత నలభై సంవత్సరాలుగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తుంది తెలుగుదేశం పార్టీ.
అవును,
ఎన్టీ రామారావు గారు, హరికృష్ణ గారు, బాలకృష్ణ గారు వీళ్ళు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు.
బాలకృష్ణ. అవును
వాళ్ళను ఉద్దేశించి ఎవడో ఎవడో హైదరాబాదులో ఉంటుంటే అనే పరుష పదజాలంతో వ్యాఖ్యానించడంతో వారిని ఆరాధి వారిని ఆరాధిస్తూ దశాబ్దాల తరబడి వాళ్ళని ఎన్నుకుంటున్న అక్కడ శ్రేణులలో ఆగ్రహం వెలువెత్తింది అయితే వాస్తవం.
అవును, కరెక్ట్.
అయితే ఇక్కడ మొట్టమొదట అతను చేసిన ఈ వ్యాఖ్యల్లో ఉన్న నిగూఢార్థాన్ని కొంచెం మనం విశ్లేషిద్దాం. ఇవాళ నియోజకవర్గాల్లో నివసించకుండా ఎక్కడో హైదరాబాద్లో నివాసం ఉంటున్న వాళ్ళని మనం ఎందుకు ఎన్నుకోవాలి, వాళ్ళకెందుకు మీరు ఊడిగం చేయాలి అని చెప్పని నియోజకవర్గ ప్రజలను ఆయన ప్రశ్నిస్తున్నారు.
అవును,
ఇప్పుడు మొన్నటి ఎన్నికలలో పాల్గొన్న నాడు కూడా బాలకృష్ణ గారు ఆయన హైదరాబాద్లో ఉంటారు అనేది నియోజకవర్గ ప్రజలకు తెలుసు.
తెలుసు.
ఎన్టీ రామారావు గారైనా, హరికృష్ణ గారైనా, బాలకృష్ణ గారైనా పలు దఫాలుగా అక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు వాళ్ళ నియోజకవర్గంలో కాపురం ఉండరు అనేది అక్కడ నియోజకవర్గ ప్రజలకు ఒక స్పష్టత ఉంది.
అవును.
ఉన్నా సరే దశాబ్దాల తరబడి వారినే ఎంపిక చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో నివాసం ఉండరు అని చెప్పని కుప్పం ప్రజలకు తెలీదా?
తెలుసు.
గత ఎనిమిది దఫాలుగా కుప్పం ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకుంటున్న సందర్భంలో మరి ఆ ప్రజల విచక్షణ విఘ్నతని ప్రశ్నించే హక్కు ఎవరికి ఉంది? ప్రజలకు తెలుసు.
అవును.
తెలిసి కూడా ఇక్కడ స్థానికంగా నివాసం ఉండేవారి కన్నా ఆయనే మాకు సరైన అభ్యర్థి అని వాళ్ళు నమ్మి అభిమానించి కదా వాళ్ళు ఎంపిక చేసుకుంటా ఉన్నారు.
నిర్ణయించుకున్నప్పుడు అవును.
ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని పులివెందుల ప్రజలు ఆదరిస్తున్నారు.
అవును.
వారిలో పులివెందుల కాపురం ఉంటుంది ఎవరు? ఎవరున్నారు పులివెందుల కాపురం?
మొన్నటిదాకంటే వైఎస్ వివేకానంద రెడ్డి అని ఉండేవాడు.
వివేకానంద రెడ్డి గారు కూడా కాపురం, ఆయన ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటారు.
అవును.
వాళ్ళ కుమార్తె హైదరాబాద్లో ఉంటుంటే సతీమణి హైదరాబాద్లోనే ఉండేది.
అవును.
పూర్తి కాలం వివేకానంద రెడ్డి గారు కూడా పులివెందుల్లో ఉండేవారు కాదు. కాకుంటే మిగిలిన సోదరుల మీద ఆయన కొంచెం అందుబాటులో ఉండేవారు.
కంపారిటివ్లీ అవును.
రాజశేఖర రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, విజయలక్ష్మి గారైనా అక్కడి నుంచి ఎన్నికైన ఆ పార్టీ ఆ కుటుంబ శాసనసభ్యుల్లో అక్కడే ఉంటూ అక్కడ ప్రజలకు మాత్రమే అందుబాటులో ఉంటున్న నాయకులు ఎందరూ? మరి ఇదే వేణురెడ్డికి తన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఆయన ప్రాతినిధ్యం వస్తున్న పులివెందుల కాపురం ఉండడు అని చెప్పని తెలీదా?
అవును తెలుసు.
అదే జిల్లాలో ఉంటున్న జేసీ దివాకర్ రెడ్డి గారు ఆయన పలు దఫాలుగా తాడిపత్రి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు.
అవును.
ఆయన ఎప్పటి నుంచో హైదరాబాద్లో కాపురం ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళ అక్కడ నుంచి ఎన్నుకుంటున్న అక్కడి నుంచి ఎన్నిక కాబడుతున్న ప్రజాప్రతినిధులు అది ఆ జిల్లాలో కానీ వేరే జిల్లాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో అయినా సరే మొట్టమొదట ప్రజల ఓట్లతోటి ఎన్నిక కాబడుతున్నారు.
అవును.
ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంలో ఎన్నికల అఫిడవిట్లోనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ నివాసం ఉంటున్నారు, వాళ్ళ ఓటు ఎక్కడ నమోదయ్యింది, ఈ వివరాలన్నీ ఎన్నికల్లో అఫిడవిట్లో పొందుపరిచిన తర్వాత దాన్ని పరిశీలించుకున్న తర్వాత ఆ వివరాలు సహేతుకమే అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళ నామినేషన్ ఆమోదం పొందిన తర్వాత వాళ్ళని అభ్యర్థులుగా ఆ నియోజకవర్గ ఓటర్లు పరిగణలోకి తీసుకున్న తర్వాత వాళ్ళ పట్ల నమ్మకంతో ప్రజలు ఓటేసి గెలిపించిన తర్వాత ఇతనెవరు, వాడు వీడు వాడెవడో ఎక్కడో ఉంటాడు, వీళ్ళకి బానిసత్వం చేస్తున్నారని చెప్పని మాట్లాడే అర్హత అతనికి ఎవరు ఇచ్చారు?
పొందుపరుస్తారు కదా. అవును.
ఒక అంటే ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు, ఇవాళ నెగ్గిన ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లోనే ఉండాలి అనేది కనుక ఏదైనా రూల్ ఉంటే లేదు ఎన్నుకున్న ప్రజలకి వాళ్ళ శాసనసభ్యులు మాకు అందుబాటులో ఉండటం లేదు, మేము ఏ నమ్మకంతో అయితే మా శాసనసభ్యుని ఎంపిక చేసుకున్నామో ఆ నమ్మకం వమ్మవుతోంది, మా కష్టాల్లో మా అవసరాల్లో మా నియోజకవర్గ సమస్యల్లో మా శాసనసభ్యుడు మాకు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పని అని కనుక ఆ నియోజకవర్గ ప్రజలు భావిస్తే మళ్ళీ తిరిగి వాళ్ళని ఎందుకు ఎంపిక చేసుకుంటారు?
అప్పుడు మాట్లాడచ్చు. అవును.
ఇవాళ ఇదే బాలకృష్ణ గారు ఇప్పుడు మూడో దఫా ఎన్నికై ఉన్నారు. అక్కడ మూడు సార్లుగా ఆయన మీద పోటీ చేస్తున్న అభ్యర్థులకి వాళ్ళ అంటే వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఆ శాసనసభ్యుడు కాపురం ఉండి తీరాలి, మా దగ్గర అందుబాటులో ఉండని శాసనసభ్యుడిని మేము ఎందుకు ఎంపిక చేసుకోవాలి అని చెప్పనే ఆలోచన అక్కడ ప్రజలకు కలిగితే ఈ వేణురెడ్డి చెప్పవసరలా.
అవును. అవును.
వే వేణురెడ్డి చెప్పకముందే ఇతని కంటే మాకు అందుబాటులో ఉండే అభ్యర్థి మాకు ముఖ్యం అని చెప్పని భావించిన నియోజకవర్గ ప్రజలు అందుబాటులో ఉండే వ్యక్తిని ఎంపిక చేసుకుంటారు.
అవును.
అయితే ఇక్కడ శాసనసభ్యుడిగా తాను పూర్తికాలం నియోజకవర్గంలో ఉండకున్నా తన తరపున ప్రతినిధులు అక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల పట్ల అక్కడ స్పందిస్తున్నారు కాబట్టే ఇవాళ ప్రజలు కూడా అక్కడ ఓటర్లు కూడా బాలకృష్ణ గారి ఆబ్సెన్స్ని వాళ్ళు ఏం లోటుగా ఫీల్ కావట్లా.
అవును.
కాబట్టే ఇవాళ ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఆయన ఎంపిక చేసుకున్నారు. అటువంటి ఎంపిక చేసుకున్న ప్రజల విచక్షణని విఘ్నతని ఇతను అవమానపరిచే వ్యాఖ్యలతో ఎవరికో బానిసత్వం చేస్తున్నారు అని చెప్పని, పైగా ఎన్టీ రామారావు గారిని బాలకృష్ణ గారిని వారి అనుభవాన్ని వారి స్థాయిని పరిగణలోకి తీసుకోకుండా ఎవడో వాడు వీడు అనే పదజాలంతో అతను పరుషంగా వ్యాఖ్యానించిన నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం శ్రేణిలో కూడా ఆగ్రహ విషయాలు వ్యక్తమైనాయి.
అవును. అవును.
అయితే ఇక్కడ దానికి సొల్యూషన్ దాడులే అనా అంటే ఎస్, దాడులు ఎప్పుడు సొల్యూషన్ కాదు.
కరెక్ట్.
రాజకీయంగా అతను ఆ విధమైన సంకుచితపు వ్యాఖ్యలు చేసినప్పుడు దాన్ని ఒకవేళ కట్టడి చేయదలుచుకుంటే చట్టపరంగా ప్రొసీడ్ కావాలి.
అవును.
లేదు అంటే ఇక్కడ గమనించేదాల్సింది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆవేశకావేశాలు చాలా త్వరగా వెలువెత్తుతూ ఉంటాయి.
అవును.
అటువంటి సందర్భంలో తమ అభిమాన నాయకుడి గురించి అతని మీద పోనీ రాజకీయంగా ప్రత్యర్థి వేణురెడ్డి అంటే వేణురెడ్డి సతీమణి దీపిక, ఆవిడ బాలకృష్ణ గారు ప్రజలకు అందుబాటులో ఉండడం మూలన ఆయన సర్వీసెస్, ఆయన ప్రజా సేవకుడుగా ప్రజల చేత ఎంపిక కాబడ్డ ప్రజాప్రతినిధులుగా ఆ నియోజకవర్గ అంశాలని పరిష్కరించడానికి అందుబాటులో ఉండని ఏదైనా అంశాలని స్పెసిఫిక్గా ప్రస్తావిస్తూ శాసనసభ్యుడిగా పలానా రోజు పలానా సందర్భంలో పలానా వ్యక్తికి సంబంధించిన అవసరంలో మీ అవసరం ఇక్కడుంది కానీ మీరు అందుబాటులో లేరు, మీరు ఈ సమస్యల పట్ల స్పందించలేదు అని చెప్పని స్పెసిఫిక్గా కనుక ఏదైనా ఇష్యూ గురించి ప్రస్తావించితే ఆ రోజు బాలకృష్ణ గారు డిఫెన్స్లో పడతారు.
కాదు. అవును.
కానీ ఆ విధమైన లోటు మేము ఎదుర్కొంటున్నాము అని చెప్పని అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కానీ ఓటర్లు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఫీల్ కానప్పుడు దాన్ని ప్రస్తావించి అవమానకరంగా వ్యాఖ్యలు చేయటం మూలన ఇష్యూని అక్కడ ఉద్రిక్తతకి దారితీసేలాగా ఆ సమస్యను సృష్టించింది వేణురెడ్డి. ఈ ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంత ప్రజలు వారు కూడా పరుషంగానే స్పందించారు. అలా పరుషంగా స్పందించిన నేపథ్యంలోనే అది ఇష్యూ చిలికి చిలికి గాలివానలాగా మారి అతని కార్యాలయం మీద దాడి చేసే పరిస్థితికి దారితీసింది. నూటికి నూరు పాళ్ళు వాళ్ళ బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవాళ్ళు, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, ప్రజాప్రతినిధులుగా పోటీ చేస్తున్న వాళ్ళు, రాజకీయ పక్షాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు నూటికి నూరు పాళ్ళు సంయమనంతో వ్యవహరించాలి.
రైట్.
ఇవాళ పట్టాభి ప్రెస్ మీట్లో పరుష పదజాలం వాడే వాడారు అన్న సాకుతోటి తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసి అక్కడ వ్యక్తులను గాయపరిచి, అలా గాయపరిచిన అంశాన్ని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ కమెమరేషన్ మీట్లో కూడా మా శ్రేణులకు బీపీలు వచ్చి దాడులకు పాల్పడ్డారు అని చెప్పని సమర్థించుకున్న నేపథ్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పుడు దాని మీద నమోదు చేసిన కేసుల్లో ఆ రోజులు దాడులకు పాల్పడ్డ వాళ్ళ మీద కేసులు నమోదు చేసి విచారణ చేస్తుంటే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పని ఆరోపిస్తున్న వైసీపీ పార్టీ ఈరోజు హిందూపూర్లో తెలుగుదేశం శ్రేణులు స్పందించిన తీరుని ఆక్షేపించడం నూటికి నూరు పాళ్ళు అది వాళ్లే ఆలోచించుకోవాలి.
బీపీలు వచ్చినాయని సమర్థించుకున్నాం. అవును.
అంటే ఈ దాడుల సంస్కృతిని దాడులు చేసినప్పుడు ప్రతిదాడులు ఉంటాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ బాలకృష్ణ గారి నాయకత్వంలో ఆయన అవమానించారని చెప్పని ఫీల్ అయ్యి అక్కడ తమ ప్రత్యర్థి కార్యాలయం మీద దాడులకు పాల్పడటాన్ని సమర్థించకూడదు. అదే సందర్భంలో ఈ విధమైన దాడుల సంస్కృతిని మొదటి నుంచి ప్రోత్సహిస్తూ వస్తున్నా.
అవును.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వరకే ఈ దాడి పరిమితం కాల, దానికంటే ముందు గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి పాల్పడ్డారు, మాచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి పాల్పడ్డారు, గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి పాల్పడ్డారు.
గన్నవరం కార్యాలయం, గుడివాడ.
అంతకన్నా ముందే రెండు వేల ఇరవై జనవరి నెలలోనే ఆ తెల తెనాలి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా అమరావతి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయానికి వ్యతిరేకంగా అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని అక్కడ నిరసన శిబిరం నిర్వహిస్తున్న స్థానికుల ఆ నిరసన శిబిరం మీద దాడి చేసి తెనాలి శాసనసభ్యుడుగా స్వయాన అక్కడ ఆయన సమక్షంలోనే ఆ శిబిరంలో పాల్గొన్న వాళ్ళ మీద భౌతిక దాడులకు పాల్పడ్డారు, ఆ శిబిరాన్ని తగలబెట్టారు. పైగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని కూడా తెనాలిలో అడుగు పెట్టము అని చెప్పి అడుగు పెట్టనివ్వము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తీరు కూడా చూసాం మనం.
పెట్టనివ్వనని.
అంటే ఇవాళ ప్రత్యర్థుల మీద భౌతిక దాడులకు పాల్పడుతూ, వాళ్ళ కార్యాలయాన్ని దహనం చేస్తూ, ఆ కార్యాలయపు ఫర్నిచర్ని ధ్వంసం చేస్తూ, అక్కడున్న వాహనాన్ని తగలబెడుతూ, అక్కడున్న శ్రేణుల్ని గాయపరుస్తున్న సంఘటనలు వైసీపీ నుంచి ఎన్నో సంఘటనలు జరిగిన తర్వాత ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు ఈ విధమైన ఉద్రిక్తతలకు పెంచే చర్యలకు పాల్పడకూడదు అని చెప్పనే ఇంగితాన్ని మర్చిపోయి అక్కడ తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న హిందూపూర్లో బాలకృష్ణ గారికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న దీపిక భర్త వేణురెడ్డి మళ్ళీ సమాజంలో ఉద్రిక్తతలు పెంచాలి అని చెప్పని ఇదే విధమైన పరుష పదజాలాన్ని ప్రయోగించడం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం.
రైట్. సరే, దాని తర్వాత ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన అంశంలో మనం చూస్తాం మోసగాళ్ళకు మోసగాడు సినిమా అని చెప్పేసి ఆ తరహాలో వీళ్ళే ప్రజల నోళ్లు కొట్టి ఆ రకంగా కుంభకోణాలు చేసి ఆ డబ్బంతా తీసుకెళ్ళి నోట్ల కట్టల్ని అట్టపెట్టెల్లో పెట్టి ఎక్కడికక్కడ డెన్నులు, ఆ డెన్నులో దాచేయటం. తీరా కట్ చేస్తే అతను ఎవరు, Simon Prasan A forty one, అతని ఇంట్లో పెడితే అతను ఏం చేశాడు, వాళ్ళ బ్రదర్కి ఏదో కాలు ఇరిగిందని చెప్పేసి అతను తీసుకొచ్చి పెట్టుకోవడం, వాళ్ళ బామ్మర్ది ఇంట్లో పెట్టాడు, మోహన్ అనే వాళ్ళ ఇంట్లో. ఇక అక్కడ నుంచి సినిమా స్టార్ట్ అయిపోయింది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు? దీనిపైన కనీసం కంప్లైంట్ ఇచ్చినా అసలు ఏం చేసినా దీనికి దీనిపైన మీ స్పందన?
అంటే ఈ సంఘటన, ఈ దీంట్లో జరిగిన సన్నివేశాలు మొత్తం ఒకసారి మనం కూడా విశ్లేషించుకుంటే ఎక్కడికక్కడ తేలుకుట్టిన దొంగలు గుట్టుచప్పుడు కాకుండా బయటికి చెప్పుకోలేకుండా, రెండో వాళ్ళకి ఏం జరిగిందనేది వెల్లడించుకోకుండా, ఫిర్యాదులు కూడా ఇచ్చుకోలేక, ఎవడి బాధ ఎవడి నొప్పి వాళ్ళే పేదవాడి కోపం పెదవుకు చేటు అన్నట్టుగా దొంగ సొమ్ము కావలి కాసేవాడు ఇంట్లో జరిగిన దొంగతనాన్ని వాళ్ళకు వాళ్ళే దిగమింగుకున్నారు.
అవును, <laughs> అవును,
మనం మీరు నేను ఇద్దరం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం, మాగాడి ప్రాంతాల నుంచి వచ్చాం. మన కళ్ళ ముందు కొన్ని సంఘటనలు చూస్తుంటాం మనం. చేలో పంట పండుద్ది, పండించిన రైతుకు కొంత పంట దక్కుద్ది, కొంత పంట పరిగెరుకునే వాళ్ళకి దక్కుద్ది, కొంత పంట పక్షుల పాలవుద్ది, కొంత పంట తెగుళ్ళ పాలవుద్ది.
అవును, అవును,
అలాగే జగన్మోహన్ రెడ్డి అండ్ కో సాగించిన మద్యం ముడుపుల సేద్యంలో కొంత జగన్మోహన్ రెడ్డి అండ్ కోకు దక్కింది, కొంత మనం వింటూ వచ్చాం కదా రాజకేశ్ రెడ్డి కొన్ని ఆస్తులు కొన్నాడు అని చెప్పని, కృష్ణమోహన్ రెడ్డి ధనంజయ రెడ్డి కొన్ని ఆస్తులు కొన్నారు అని చెప్పని, గోవిందప్ప బాలాజీ కుటుంబం కొన్ని ఆస్తులు కొన్నారు అని చెప్పని, ఇట్లా రకరకాల వార్తలు వింటూ వచ్చాం మనం.
అవును. అవునవును. అవును,
అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ కో నేతృత్వంలో కొంత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకి నిధుల రూపంలో పంపిణీ చేయబడింది అని చెప్పని, కొంత ఎలక్షన్ కమిషన్ ఆ పంపిణీ ప్రాసెస్లో డబ్బు పట్టుకుంది అని చెప్పని, అంటే ఎవరికి చేరాల్సింది ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి వివిధ రూపాల్లో దక్కుతా వెళ్ళింది.
అవును. రైట్.
ప్రభుత్వం కొంత సీజ్ చేసింది.
అదే
ఆ తర్వాత ఈ అంశం వెలుగులోకి వచ్చి దాని మీద విచారణ జరుపుతున్న నేపథ్యంలో ఆ మధ్యకాలంలో తీగల కృష్ణారెడ్డి గారి సోదరుడికి సంబంధించిన కాలేజీ ఆఫీస్లో కొంత పదకొండు కోట్ల రూపాయల నగదు పట్టుబడింది.
అవును. పదకొండు కోట్లు అక్కడ.
అలాగే ఇప్పుడు ఈ దొంగ సొమ్ము దొంగల పాలైన అంశం కూడా వెలుగులోకి వస్తూ ఉంది.
అవును.
ఇవాళ సైమన్ ప్రసన్ అతను ఈ రాజకాశిరెడ్డి ద్వారా ఈ క్యాష్ హ్యాండిల్ చేయటం కోసం అపాయింట్ చేయబడ్డాడు.
అవును.
అతని సర్వీసెస్ రాజకాశిరెడ్డి వినియోగించుకుంటా ఉన్నాడు. అతని దగ్గరికి కొంత నగదు వస్తూ ఉంది. ఆ నగదుని సైమన్ ప్రసన్ను తన బావమరిది మోహన్ అనే అతని కస్టడీలో పెడతా ఉన్నాడు.
అవును.
మోహన్ ఇంట్లో వీళ్ళ దగ్గరకు వచ్చిన ఈ క్యాష్ని దాన్ని వాళ్ళు కేటగరైజేషన్ చేసి వంద రూపాయల నోట్లని ఒక కార్టన్లో, రెండు వందల రూపాయల నోట్లను ఇంకొక కార్టన్లో, ఐదు వందల రూపాయల నోట్లు ఇంకొక కార్టన్లో వాళ్ళు అంటే స్టోర్ చేస్తూ వచ్చారు డినామినేషన్స్ పరంగా.
డినామినేషన్స్ పరంగా పెట్టేశారు.
దాన్ని కూడా ఒకే స్పెసిఫిక్ సైజు ఉండే కాటన్లు ఎంపిక చేసుకొని వాళ్ళే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని వంద రూపాయల నోట్లు అయితే ఇరవై నాలుగు లక్షల రూపాయల ఒక కాటన్లో పట్టేటట్టు, రెండు వందల రూపాయల నోట్లు అయితే నలభై ఎనిమిది లక్షల రూపాయల ఒక కాటన్లో పట్టేటట్టు, ఐదు వందల రూపాయల నోట్లు అయితే కోటి ఇరవై లక్షల రూపాయల ఒక కాటన్లో పట్టేటట్టుగా ఆ కాటన్ను సర్దుబాటు చేసి వాటికి సీల్ వేసి దాని మీద ఏ కాటను ఎంత డినామినేషను అంటే ఇరవై నాలుగా నలభై ఎనిమిదా కోటి ఇరవై లక్షలు అనేది నిర్ధారణ అవటం కోసం వంద, రెండు వందలు, ఐదు వందలు అని చెప్పి అంకెలేసి గుర్తుగా ఒక ఇంట్లో పెట్టుకుంటా ఉన్నారు. ఇది రాజకాశిరెడ్డి అసిస్టెంట్ మోహను, మోహ మో Rajakasireddy Rajakasireddy assistant Simon Prasanna, Simon Prasanna assistant మో బావమరిది మోహను.
Simon Prasad బాబు మోహన్.
ఈ మోహన్ ఇంట్లో ఈ స్టాక్ ఉంటుంది.
అవును.
ఈ మోహన్ బావమరిది అనిల్ అనేవాడు కాలు ఇరిగి అతని ట్రీట్మెంట్ కోసం ఇతని ఇంటికి వచ్చాడు.
అవును.
అంటే ఈ దొంగ సొమ్ము స్టాక్ చేసే ఇంటికి చుట్టం చూపుగా ఈ అనిల్ వచ్చాడు, ట్రీట్మెంట్ కోసం వచ్చాడు అతను.
అవును.
ఈ అనిలు అనిల్ని చుట్టం కోసం పా ఒరిస్సాలో అతని గర్ల్ ఫ్రెండ్ రిషితా బార్వా అంట, ఆమె బ్యూటీషియను, ఆమె ఇతను చూడటానికి వచ్చింది.
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అవును.
వచ్చేటప్పటికి ఈ కార్టన్లు ఈ వంద రెండు వందలు ఈ అంకెలు చూసేటప్పటికి ఆమె కొద్ది క్యూరియాసిటీ కలిగింది.
అవునవును.
ఏంటి కార్టన్లు ఏంటి, ఈ అంకెలు ఏంటి, వీడి భాగవతం ఏంటి అని చెప్పని ఆరాధిస్తే ప్రయత్నం చేసింది. చేసి అడిగింది వాళ్ళని, డైరెక్ట్గా అనిల్ని అడిగింది.
ఓకే.
అనిల్ని అడిగితే అయ్యో మా బావాళ్ళకి సంబంధించి నాకు తెలియదు అన్నాడు అతను. మోహన్ కదిలిస్తే మోహన్ కూడా అయ్యేయో మా బావాళ్ళకి సంబంధించి అని చెప్పని అతను అంతకు మించి వివరాలు ఏం చెప్పాల. కానీ వీళ్ళు ఏదైనా ఉన్న సమాచారం అంటే చెప్పున్నట్టయితే ఆమెలో ఆ ఉత్సాహం ఆగిపోయేది అక్కడితోటి.
అవును.
కానీ వీళ్ళు ఎప్పుడైతే అసలు సమాచారం చెప్పటం లేదో ఆమెలో ఇంకా యాంగ్జైటీ పెరిగిపోయింది.
ఓకే.
అదేంటో తెలుసుకోవాలి అనుకుంది. ఓ రాత్రిపూట వీళ్ళందరూ నిద్రపోతున్న టైంలో మెల్లగా ఒక కాటన్ ఓపెన్ చేసింది. ఓపెన్ చేస్తే దాని నిండా నోట్ల కట్ట కనపడ్డాయి. ఆమెకు ఏమర్థమైంది, వీళ్ళు గనక అసలు సమాచారం చెప్పున్నట్టయితే వీళ్ళకి సంబంధించి సొమ్మే అని చెప్పని నిర్ధారణ చేసుకొని ఇష్యూ అక్కడితో ఆగిపోయేది.
అవును. జెన్యూన్‌గా ఉండేది.
కానీ ఎప్పుడైతే వీళ్ళు దాచిపెడుతున్నారో ఈ దాచిపెట్టింది దొంగ సొ అదే దొంగ సొమ్ము అయ్యి ఉంటుంది, అందుకే వీళ్ళు దాచిపెడుతున్నారని అర్థమైంది.
అవును. అంటే అని అర్థమైందిక.
దొంగ సొమ్ము కాబట్టి ఈ దొంగ సొమ్ముని మనం కొట్టేసినా కూడా వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు.
హ్మ్. కేస్ పెట్టలేరు.
తేలుపు తేలుగుట్టిన దొంగల్లాగా ఒక దొంగ ఒక ఇంట్లోకి దొంగతనానికి వచ్చాడు.
హ్మ్. ఉమ్.
ఆ దొంగతనం ఆ చీకట్లో చేసే ప్రాసెస్లో ఒక తేలు కుట్టింది వాడిని. మామూలుగా మీకు మీకు నాకు ఒక తేలు కుడితే అమ్మో అబ్బో అని చెప్పని ఈ ఆ ఇంటిల్లి పాది మొత్తం అందరిని ఏకం చేసేటట్టుగా అరిసి కేకలు పెడతాం.
అరవలేడుగా, అరుస్తాం. అవును అవును.
కానీ వీడు దొంగతనానికి వచ్చినాడు, వీడు వాడి బాధ ఆడి నోట్లోనే దిగమింగుకొని రెండో వాడికి చెప్పుకోలేక ఆ నొప్పి భరించలేక కుక్కిన పెన్లాగా పడి ఉంటాడు.
ఉమ్. అంతే కదా. ఉమ్. అవును.
ఏమో వీళ్ళు కూడా ఏం చేశారు, ఈ వీళ్ళకి కూడా అర్థమైపోయింది ఆమెకి, ఇది దొంగ సొమ్ము, దీన్ని మనం లేపేసినా కూడా వీళ్ళు రెండో వాడికి చెప్పుకోలేరు అని చెప్పని నిర్ధారణకు వచ్చి ఏం చేసింది, ఈ అనిల్కి ఒక గర్ల్ ఫ్రెండ్, కానీ ఈమెకి ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు ఇర్షాద్ అని చెప్పని,
ఉమ్. అవును. ఉమ్. అవును.
వాడికి ఒరిస్సా ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇక్కడ పలానా దగ్గర నేను కాటన్ల కాటన్ల కొద్దీ డబ్బు చూసా, ఇదేదో దొంగ సొమ్ము బాపతలాగా ఉంది, దీన్ని గనక మనం లేపేస్తే వీళ్ళు రెండో కంటికి చెప్పుకోలేరు అని చెప్పని వాడికి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వాడు ఇమ్మీడియట్గా అక్కడి నుంచి ఒక ఇద్దరు కుర్రాళ్ళని తీసుకొని వాడు హైదరాబాద్లో వాలిపోయాడు.
ఉమ్.
వాలిపోయి వాడు వాడికి సంబంధించి పరిచయస్తుడు ముజఫర్ అలీ అని చెప్పని ఆ ఒరిస్సా నుంచి వచ్చి ఫిలిం నగర్లో కూరగాయల షాప్ పెట్టుకొని ఉంటున్నాడు.
లోకల్ పర్సన్. ఉమ్.
అతన్ని అప్రోచ్ అయ్యారు.
ఉమ్.
అతన్ని అప్రోచ్ అయ్యి మనకు ఒక రెండు మూడు మోటార్ సైకిళ్ళు, మంచి మెరుగు లాంటి కుర్రాళ్ళు కావాలి, మనకి పలానా దగ్గర ఇట్లా ఒక డబ్బు డంపు మనకి కంటిపడింది, దాన్ని మనం లేపేయాలి, మనకు ఆ ఇంట్లోనే ఉంటున్న ఇంటి దొంగ మనకు సపోర్టు చేయడానికి రెడీగా ఉన్నారు అని చెప్పని వీడికి చెప్పగానే ఈ ముజఫర్ అలీ కూడా లోకలైట్స్ వాడికి అనుకూలంగా ఉండేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఈ బళ్ళు ఈ కుర్రాళ్ళను పోగు చేశాడు.
ఉహుం. ఉమ్. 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 ఉమ్.
పోగు చేయగానే ఈ రిషితా బారువా, ఈ బారువా ఈ ఇర్షాదు వీళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటా వీళ్ళు టైం సెట్ చేసుకొని తెల్లారితే భోగనగా రెండు వేల ఇరవై మూడు జనవరి పదో తారీఖు రోజు వీళ్ళు ఒరిస్సా నుంచి దిగారు.
ఉమ్. జనవరి పదమూడు. ఆ. ఉమ్.
రెండు మూడు రోజులు ఈ మనుషులు ఈ బళ్ళు ఇవన్నీ రెక్కి చేసుకోవటం ఈ వ్యవహారం అంతా నడిచింది.
రెక్కీ చేసుకోవాలి కదా. ఉమ్.
నడిచిన తర్వాత ఈ లోపల నుంచి ఇంట్లోనే ఉంటూ ఈవిడి వీళ్ళకి సమాతా సమాచారం అందిస్తూ ఉంది. ఇంకా మీరు నాలుగైతే భోగి మంటలు వేయటానికి అందరు లెగుస్తారు, మీరు ఈ లోపుగానే మీరు ఇంట్లోకి వచ్చేయండి, నేను తలుపులు తీసి పెడతా, మీరు వచ్చి మొత్తం కా ఈ పెట్లు ఎత్తుకోమని చెప్పని చెప్పింది.
ఉమ్. ఉమ్.
చెప్పగానే వీళ్ళు లోపలికి వెళ్ళారు. హడావుడిగా ఒక నాలుగు బాక్సులు తీసుకొని బయటకు వచ్చారు. తర్వాత ఏమో లోపలికి వెళ్ళి గమనించి అరే రే ఇంకొక రెండు బాక్సులు వదిలిపెట్టి వెళ్ళారు, చేసేదేదో మొత్తం చేయండి, మళ్ళీ సగం సగం చేయటం ఎందుకని చెప్పని పిలవగానే వీళ్ళు వెళ్ళి ఇంకో రెండు బాక్సులు కూడా తీసుకొని వచ్చారు.
ఉమ్.
తీసుకొని వచ్చి ముజఫర్ అలీ వాళ్ళ ఇంట్లో ఆ మంచం కింద దాచిపెట్టారంట. దాచిపెట్టిన తర్వాత ఈ తెల్లారి బయలుదేరి ఈ ఇర్షాదు ఈ రిషి ఈ రిషిత వీళ్ళు బయటకు వచ్చారు.
ఏ అవును.
ఈ ఇంట్లో నుంచి ఒక నాలుగు పెట్టెలు తీసుకొని ఈ ముజఫర్ అలీ ఇందులో రెండు పెట్టెలు వాళ్ళు లేపేశాడు.
ఆ, వాళ్ళు రెండు
వాళ్ళు లేపేశాడు ఈలోగా, ఎటు దొంగ సొమ్మే కదా.
అవును. అవును, వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు,
దాంతో ఏంటి ఆరు పెట్టెలు ఉండాలి కంటే మూసుకొని పోండి, మేము వచ్చాం మా వాటా మాకు దక్కొద్దా అని చెప్పని అనేప్పటికి ఇంకా వీళ్ళు కూడా సరే దక్కిందే దక్కుతలేమని చెప్పని ఈ నాలుగు పెట్టెలు వేసుకొని వీళ్ళు ట్రైన్లో వీళ్ళు ఒరిస్సా వెళ్ళిపోయారు, ఇర్షాదు ఇరిషిత.
అంతే కదా. ఉడాయించారు. అవును
అయితే వాళ్ళు వెళ్ళిపోయినాక కానీ ఈ అనిల్కి ఈ మోహన్కి ఈ పెట్టెల మాయమైన సంగతి తెలియలే.
అవును
ఏమైనా ఈ పెట్టెలు ఏమైనా ఏంటి అని అంటే అప్పుడు మెల్లగా వాళ్ళు ఒక పోలీస్ ఆఫీసర్ని ఎంక్వైరీ చేశారు, సహాయం చేయమని అడిగారు. ఎందుకంటే మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఆయనకి ఇక్కడ హైదరాబాద్లో మరి కోట్ల రూపాయలు డీల్ చేస్తూ ఉన్నారు, స్థానికంగా పోలీసులతో వీళ్ళకి యాక్సెస్ లేకుండా ఎట్లుంటుంది.
అవును అవును
పో పోలీసుని అప్రోచ్ అయ్యారు.
అంటే పైగా బీఆర్ఎస్ గవర్నమెంట్ కదా ఇప్పుడు.
పోలీసుల్ని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేస్తే కాళ్ళు ఆ టవర్ లొకేషన్స్, కాల్ రికార్డులు ఇవన్నీ తీస్తే ఈ ఇర్షాద్కి ఈమెకి మధ్య ఆ టైంలో తెల్లారుజామున ఫోన్ సంభాషణ జరిగి ఉంటాం, ఆ టవర్ లొకేషన్స్, ఆ టైంలోనే సీసీటీవీ ఫుటేజ్లు ఎంక్వైరీ చేస్తే కూడా మూడు బళ్ళ మీద ఐదారుగురు ఆ ఇంటి వరకు రావటం, ఇవన్నీ వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. దాంతో వీళ్ళకి నిర్ధారణ అయింది, ఓహో ఇది ఒరిస్సా బ్యాచ్ చేశారని చెప్పని. ఈ విషయాలన్నీ రాజకేశ్ రెడ్డికి తెలిస్తే ఇన్ని కోట్ల రూపాయల డబ్బు పోయిందని అంటే అతనెక్కడ ఇలా గొంతు పుచ్చుకుంటాడు అని చెప్పని వీళ్ళు ఏం చేశారు, గుట్టు చప్పుడు కాకుండా డబ్బు వసూలు చేద్దామని చెప్పని మొట్టమొదట ఈ పోలీసులతోటి ముజఫర్ దగ్గరికి పోయారు. పోతే వాడేం చేశాడు, నాకేం సంబంధం లేదు, మొత్తం డబ్బు వాళ్ళే తీసుకెళ్లారు, నాకు తెలియదు అని చెప్పని చెప్పారు.
అంతేగా.
చెప్పేటప్పటికి నేను హెల్ప్ చే నన్ను నాకు వాళ్ళు పని ఎందుకో నన్ను అడగలేదు, వచ్చింది వాస్తవమే, నన్ను నన్ను నలుగురు కుర్రాళ్ళు కావాలన్నారు, నేను అది సమకూర్చి అంతకు మించి వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పాడు. ఏ ఊరు ఏంటని ఆరాధిస్తే ఒరిస్సా అని చెప్పని చెప్పాడు. సర్లేమని వీళ్ళందరూ బ్యాచ్ అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఏమైనా పట్టుకున్నారు. ఏమైనా పట్టుకుంటే వాళ్ళు వాళ్ళు అక్కడ ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళి ఆమె మీద ఒత్తిడి పెట్టారో, ఏమైంది నువ్వు వచ్చి డబ్బులు కాజేసుకొచ్చావు అని చెప్పని ఆమె ఏం చేసింది, చాటుగా ఇర్షాద్ని పిలిపించింది. వాడు అలా ఊళ్ళో ఒక వంద మందిని వేసుకొని వచ్చాడు.
ఓకే.
వచ్చేప్పటికి వీళ్ళకి ఈ పగిలిపోద్దని వీళ్ళకి అర్థమైపోయింది, ఇంకా అక్కడ ఏం చేయలేం, ఒక ఊరు కరణం ఒక ఊరికి ఎట్టు అంటారు కదా.
అవునవును.
వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన, హైదరాబాదులో ఈ మామూలు వసూలు చేసే నెట్వర్క్లు ఇవన్నీ ఇక్కడ, కానీ వీళ్ళు ఒరిస్సాకి వెళ్ళి అక్కడేం చేయగలుగుతారు?
అవును.
దాంతో అక్కడ స్థానికులు వీళ్ళ మీద ఇరుసు పడేటప్పటికి ఇక ఏం చేయలేని పరిస్థితిలో వచ్చేసి ఈ లోపు ఇక తెలంగాణ ఎలక్షన్స్, ఆ తర్వాత ఆంధ్ర ఎలక్షన్స్, ఈ హడావిడిలో మెల్లగా దాన్ని సర్దుపుచ్చారట. కానీ ఎప్పుడైతే ఈ కేసుల విచారణ ఈ కేసుల విచారణ వ్యవహారంలో సైమన్ ప్రసన్న నా అక్యూజ్ నెంబర్ ఫార్టీ వన్గా అరెస్ట్ కావటం ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు ఈ సైమన్ ప్రసన్న, అయ్యా మా దగ్గరికి డబ్బులు వచ్చింది వాస్తవమే, కానీ ఆ డబ్బుల్లో ఇట పలానా బ్యాచ్ ఇన్ని కోట్ల రూపాయలు కొట్టుకెళ్ళిపోయారని చెప్పని చెప్పిన మీదట సిట్టాళ్ళు ఒరిస్సాకి వెళ్ళి అధికారికంగా వీళ్ళు ఆ రిషితా బారువాని ఇర్షాద్ని పట్టుకున్నారు.
అవును.
పట్టుకుంటే తేలింది ఏంటి అంటే అక్కడ వీళ్ళు మంచి మంచిగా మేడలు, మిద్దెలు, పొలాలు, ప్లాట్లు కొనుక్కున్నారు.
అవును, ఫ్లాట్లు అవి కొన్నారట.
సరే వాళ్ళు చెప్పారు అప్పుడు, అయ్యా ఈ ఆరు పెట్టెలో ఈ రెండు పెట్టెల ముజఫర్ అనేవాడు హైదరాబాద్ వాడు వాడు కొట్టేశాడు, దాంతో వీడి దగ్గరికి వస్తే వీడు వీడు ఒక అపార్ట్మెంట్ ఫ్లాటు, వీడు వ్యాపారంలో పెట్టుబడులు వీడి తేలిపోయినాయి.
ఉమ్, ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
దాంతో ఇప్పుడు ఏంటంటే అసలు మూలాలేంటి ఈ డబ్బు, ఇది లిక్కర్ కుంభకోణంలో వసూలైన డబ్బు.
కుంభకోణంలో అవును అవును
ఈ డబ్బు ఇవాళ పందిపోగులు వేసినట్టుగా ఎవడు వాటా వాడు, ఎవడికి దొరికింది వాడు పంచుకొని ఎవడు ఆస్తులు వాడు కొనుక్కున్నారు.
ఉమ్. అదే కదా.
దాంతో ఇప్పుడు ఈ ఆస్తులు మొత్తం జప్తు చేయమని చెప్పని సుమారుగా నాలుగు కోట్ల పది లక్షల రూపాయలకి సంబంధించి ఒరిస్సాలో, ఒక కోటి రూపాయలకి సంబంధించి ముజఫర్ అనేవాడి ఆస్తులు జప్తు చేయమని చెప్పని, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక పాలసీ డెసిషన్ తీసుకోవటం, ఆ పాలసీ డెసిషన్ బేస్ చేసుకొని ఆ పాలసీ రూపకల్పన చేయలో భాగస్వామి అయ్యి ఉండి IT అడ్వైజర్గా పనిచేసిన రాజకేశ్ రెడ్డి, ఆ రోజు లోక్సభ సభ్యుడిగా ఉన్న మిథున్ రెడ్డి, ఆ రోజు సిఎ సీఎం ఓఎస్డీగా సీఎం పిఎల్గా పనిచేసిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతి గారి కంపెనీలో గోవిందప్ప బాలాజీ, వీళ్ళకి తోడు శాసనసభ్యుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరూ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల నుంచి వేల కోట్ల రూపాయలు కంపెనీ నుంచి వసూలు చేసి, ఆ వసూలు చేసిన డబ్బు అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా దాచిపెట్టుకుంటా, ఆ దాచిపెట్టుకోవటం కోసం క్యాష్ కొరియర్లు, క్యాష్ హ్యాండ్లర్లు, రకరకాల క్యాష్ రిసీవర్లు, రకరకాల డిజిగ్నేషన్లు ఇచ్చేశారు వాళ్ళకి.
ఉమ్. ఉమ్. అదే కదా. ఉమ్. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఉమ్. చెవిరెడ్డి. ఉమ్. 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 అవును. ఉమ్.
ఇంతమందిని ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద నెట్వర్క్ నడిపించారు. వాళ్ళ నెట్వర్క్ నడిపిస్తే దాంట్లో నుంచి ఎవడికి దొరికిందాడు, ఎవడికి కళ్ళబడిందాడు దోచుకొని వెళ్ళి ఎవడికి దక్కిన ఆస్తులు వాళ్ళు కొనుక్కుంటే, ఇవాళ ఈ ఆస్తులన్నింటినీ జప్తు చేసి ఇవాళ కోర్టులకు వెళ్ళి పోరాడి ప్రభుత్వం వీటిని జప్తు చేసి ఈ ఆస్తులన్నింటినీ రేపు వీటిని అన్నింటిని అమ్మి మళ్ళీ ప్రభుత్వానికి జమ చేయడమా?
ఇప్పుడు ఈ నాలుగైదు కోట్ల గురించి అలా అంటున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన వస్తున్న ఆరోపణల్లో కొన్ని వందల కోట్లకు సంబంధించింది, మరి వాటిని ఎలా రికవర్ చేస్తారంటారు?
అదే ఇప్పుడు కళ్ళ ముందు స్పష్టంగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి పలానా వ్యక్తులు పలానా కోట్ల రూపాయలతోటి ఆ రోజు వాళ్ళకి దక్కిన డబ్బుతోటి ఈ ఆస్తి కొన్నారు అనేది ఒక స్పెసిఫిక్ ఎవిడెన్సెస్ తోటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి నిర్ధారణ అవుతుంది కాబట్టి ఇవి సీజ్ చేయగలుగుతా ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును.
ఇవాళ ఎలక్షన్లో అభ్యర్థులకు ఇచ్చేశారు, ఆ అభ్యర్థులు వాటిని ఓట్ల రూపంలో పనిచేశారు.
ఉమ్.
ఓట్ల రూపంలో తీసుకున్న ప్రజలు వాటిని పప్పు బెల్లాల కింద ఖర్చు పెట్టేసుకున్నారు.
ప్రజలు ఉమ్.
ఈ అవి సీజ్ ఎట్లా అవుతాయి, ఆ వందల కోట్లు వాటిని రికవర్ ఎట్లా చేస్తారు అని అంటే అవన్నీ రికవర్ కావు.
ఉమ్.
కాకపోతే వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ ద్వారా జరిగిన అవినీతి ఇవి ప్రజల ముందు సాక్ష్యాధారాలతో ఎస్టాబ్లిష్ చేయగలిగితే వీళ్ళ చరిత్ర ఇది అని చెప్పిన నిర్ధారణ అయితే ప్రజలే ఒక స్పష్టతతోటి వాళ్ళని రేపు రోజున మళ్ళీ తిరిగి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భం వచ్చిన రోజున ఆ రోజు వీళ్ళని ఎన్నికల్లో ఎంపిక చేసుకోవాలా వద్దనేది ఒక స్పష్టత, ఒక నిర్ణయం ప్రజలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. రైట్.
కానీ ఇవాళ గాలికి పోయిన పేరపిండి కృష్ణార్పణం అని చెప్పని ఈ విధంగా ఖర్చు అయిపోయిన డబ్బల్లా ఈ రూపంలో ఖర్చు వసూలైంది ఖర్చు అయిందని చెప్పని చెప్పుకోవటమే తప్ప రే అవి రికవరు కావు, వాటిని అన్నింటిని ఎస్టాబ్లిష్ చేయడం కూడా సాధ్యం కాకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ స్పష్టంగా కోట్ల రూపాయల డబ్బు వసూలైందనేది, ఆ వసూలైన డబ్బుతోటి ఎవడికి అందిందాడు చేత చిక్కించుకొని ఎవడికి దక్కిన ఆస్తులు కొనుక్కున్నారనేది నిర్ధారణ చేయడానికైతే ఈ ఇటువంటి ఇన్సిడెంట్లు, ఈ రికవరీలు, ఈ ఆస్తుల జప్తు అనేది కొంతవరకు చట్టపరంగా ఈ కేసుని ఎస్టాబ్లిష్ చేయడానికి ఉపయోగపడతాయి.